ACI న్యూస్ కి స్వాగతం.
రాష్ట్ర ప్రభుత్వము పెన్షనర్ల సమస్యలను వెంటనే పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వము రిటైర్డ్ పెన్షనర్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు లక్ష్మీనారాయణ తెలిపారు. శుక్రవారం నెల్లూరు జిల్లా పెన్షనర్ అసోసియేషన్ సర్వసభ్య సమావేశం నెల్లూరు నగరంలోని టౌన్ హాల్లో జరిగింది. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పెండింగ్ మెడికల్ బిల్స్ వెంటనే ఇవ్వాలని, ఉన్న పెన్షనర్ల సమస్యలను పరిష్కరించాలని, ఎయిడెడ్ పాఠశాలల్లో పనిచేసే రిటైర్డ్ అయిన వారికి మెడికల్ రీయింబర్స్మెంట్ కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ నాయకులు పాల్గొన్నారు.
నేను AP State Government Retired Employees Association district ప్రెసిడెంట్ని మరియు స్టేట్ జనరల్ సెక్రటరీని కూడా. ఈరోజు టౌన్ హాల్లో మేము స్మార్ట్ విజన్ ఐ హాస్పిటల్ వారితో ఉచిత కంటి పరీక్షలుగా క్యాంపు కూడా నిర్వహించడం జరిగినది. దానితో పాటు మా సంఘం యొక్క ఎగ్జిక్యూటివ్ కమిటీ కూడా జరపడం జరిగినది. ఎగ్జిక్యూటివ్ కమిటీలో ఈ క్రింది నిర్ణయాలని తీసుకోవడం జరిగింది. ఒకటి, మాకు 12వ పిఆర్సీని వెంటనే అమలు చేసి 40% ఐఆర్ ఇంటీరియం రిలీఫ్ ప్రకటించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాం. గత కొన్ని సంవత్సరాలుగా మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్స్ ఈహెచ్ఎస్లో పెండింగ్లో ఉన్నాయి. వాటిని వెంటనే క్లియర్ చేయాలని చెప్పి కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఎయిడెడ్ ఇన్స్టిట్యూషన్స్లో ఉపాధ్యాయులుగాను ఇతర ఉద్యోగాల్లో పనిచేసి రిటైర్ అయిన విశ్రాంత ఉద్యోగులకు వారి యొక్క పెన్షన్ నుంచి మెడికల్ ఇన్సూరెన్స్ ప్రతి నెల 225, 300 రూపాయలు రికవరీ చేస్తున్నారు. కానీ వారికి మెడికల్ రీయింబర్స్మెంట్ సదుపాయం మాత్రం లేకుండా చేశారు. ఇది విశ్రాంత ఉద్యోగులకు చేరని అన్యాయం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతున్నాము. అంతేకాకుండా ట్రెజరీలో పాస్ అయ్యి సిఎఫ్ఎంఎస్లో ఉన్న పెండింగ్లో ఉన్న మెడికల్ బిల్లుల్ని వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వానికి డిమాండ్ చేశాం. అట్లాగే ఈ ఉద్యోగుల ఎడల ప్రభుత్వం యొక్క దృక్పథాన్ని మార్చుకొని ఉద్యోగుల యొక్క అవసరాలని వెంటనే తీర్చాలని చెప్పి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ క్రింది ఈ నిర్ణయాలని మేము ఈసీ మీటింగ్ ద్వారా మా పెన్షనర్లకు తెలియజేస్తూ ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకొస్తున్నాము.
ప్రతి సంవత్సరం డిసెంబర్ 17వ తేదీ జాతీయ పెన్షనర్స్ దినోత్సవాన్ని మేము జరుపుకుంటూ ఉంటాము. ఆ కార్యక్రమంలో మా విశ్రాంత ఉద్యోగులు ఎవరైతే 75 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఉన్నారో వారికి సన్మానం కూడా చేయటానికి తీర్మానించడం జరిగింది. 75 సంవత్సరాలు నిండిన వారిని 25 మంది, 30 మందిని సెలెక్ట్ చేసి వారికి సన్మానం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా కూడా మా వాళ్ళు తెలియజేయడం. Thank you.
నేను కొత్తగా ఈ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్కి డిస్ట్రిక్ట్ జనరల్ సెక్రటరీగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యాను. మా లక్ష్మీనారాయణ గారి ఆధ్వర్యంలో మేమంతా అంకిత భావంతో పనిచేస్తాము. తర్వాత ఈ మెడికల్ క్యాంపు కూడా మన సర్వీస్లో భాగంగా నిర్వర్తించడం జరిగింది ఈరోజు. తర్వాత మన వచ్చే నెల డిసెంబర్ 17వ తారీఖు మన 70 సంవత్సరాలు నిండినటువంటి మన రిటైర్డ్ ఎంప్లాయీస్కి పెన్షన్స్ డే సందర్భంగా వాళ్ళకి సన్మానం జరుగుతుంది. కాబట్టి మాకు మీ యొక్క సహకారం, మా యొక్క సహకారం మీకు ఉంటుంది, మీ సహకారం మాకు ఉండాలని ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.